హాయ్ హలో అందరికీ నమస్తే. మనం మనసు ప్రశాంతత మరియు స్నేహితులతో సరదాగా కాసేపు ముచ్చటించడానికి టీ స్టాల్కి అయితే పోతూ ఉంటాము. కానీ అక్కడ మొత్తం రద్దీగా ఉండి ప్రశాంతత అయితే మనకు దొరకదు. అలాంటి ప్రశాంత వాతావరణంలో మన సోమందేపల్లిలో ఊరి బయట నల్గొండరాయంపల్లి క్రాస్ వద్ద మనకు కొత్తగా లైట్ హౌస్ కెఫే అయితే వచ్చేసింది. విశాలమైన పార్కింగ్ వీరి యొక్క సొంతం, ప్రశాంతమైన వాతావరణం కూడా మనకు అందుబాటులో ఉంది. మరి ఎందుకు ఆలస్యం, ఒక్కసారి మీ స్నేహితులతో కలిసి వెళ్ళండి. మీ అనుభూతిని కామెంట్ రూపంలో ఈ వీడియో కింద తెలియజేయండి. ఇంకా వీళ్ళ వద్ద కాఫీ, టీ, సమోసా మొత్తం టీ కెఫేలో ఏం దొరుకుతాయో మొత్తం అన్నీ అందుబాటులో అయితే ఉన్నాయి. అదేవిధంగా వాటితో పాటు టిఫిన్స్ మరియు ఆఫ్టర్నూన్ చికెన్ కర్రీస్ కూడా దొరుకును. చికెన్ మనం తీసుకుపోయి ఇస్తే వాళ్ళు చేసి కూడా ఇస్తారు. ఇలాంటి ఎన్నో ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ Rayudu food vlogs అయితే ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.